ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. నెలసరి సమయంలో ఆడవారు పూజ చేయవచ్చా? ఏ నియమాలను పాటించాలి? నెలసరి సమయంలో మహిళలను పూజ గదిలోకి రానివ్వరు. అలాగే ఆలయ ప్రవేశం ఉండదు. పడక గదిలో నిద్రపోనివ్వరు. భోజనం విషయంలోనూ షరతులు పెడుతుంటారు. అయితే ఋతుస్రావం సమయంలో పెద్దలు చెప్పే ఈ నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం స్త్రీలకు నెలసరి వచ్చే సమయంలో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. మొదటిగా స్త్రీలకు నెలసరి వచ్చిన రోజున వెంటనే తలస్నానం చేయాలి. అలాగే స్త్రీలు ఈ సమయంలో కాటన్ దుస్తులు మాత్రమే ధరించాలి. అలాగే మీ ఇంట్లో ఉన్న పూజ గదిని దేవుని పటాలు మనకి కనపడకుండా మూసేయాలి. స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో 1వ రోజున, 4వ రోజు మరియు 5వ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ జాతక రీత్యా ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. కొంతమంది ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. అలాంటి ఇళ్లల్లో మైలు వచ్చిన వారు కాకుండా ఇంటి పెద్ద పూజ గదిలో దీపం పెట్టవచ్చు. స్త్రీల నెలసరి 5 రోజులు పూర్తయిన తరువాత స్త్రీలు ఇంటిని శుద్ధి చేసుకోవాలి. అప్పుడే ఇంటికున్న మైలు పూర్తిగా తొలగిపోతుంది. చాలామంది ఇళ్లల్లో ఇంటికి శుద్ధి చేసుకోకుండా మైలు పూర్తి అయిన తరువాత పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి ఇళ్లల్లో దేవతలు నివసించరని, ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం ఉండదని పండితులు వివరిస్తున్నారు. స్త్రీలకు మైలు ఉన్న 5వ రోజున నీటిలో రాళ్ళ ఉప్పును అలాగే కొంచెం పసుపును వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇలా ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లను చల్లుకోవాలి. చాలామంది తమ ఇంటి గుమ్మం ముందు కొన్ని దిష్టి యంత్రాలను, కలబంద మొక్కలను, గుమ్మడికాయలను ఇలా పెడుతూ ఉంటారు. కానీ ఒక్కసారి మన ఇంటికి మైలు వస్తే మన ఇంటి గుమ్మం ముందు ఉన్న దిష్టి యంత్రాలకు ఉన్న దైవశక్తి అంతా నశించిపోతుందట. కాబట్టి మీ ఇంటి ముందు గనుక ఇలాంటివి ఏవైనా దిష్టి యంత్రాలు కట్టుకుంటే మీ ఇంట్లో నెలసరి మైలు పూర్తయిన తర్వాత వాటిని తొలగించి కొత్తవి కట్టుకోవడం మంచిది. అప్పుడే వాటికి ఉన్న శక్తి రెట్టింపు అయ్యి మీ ఇంటి పైన చెడు దృష్టి పడకుండా మీ ఇంటిని కాపాడుతాయి.
ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలను నీటితో తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. స్త్రీలు 5వ రోజున ఇంట్లో దీపం పెట్టుకోవచ్చు. అలాగే పీరియడ్ సమయంలో ఆలయ ప్రవేశం నిషేధం గురించి పురాణ గ్రంథాలలో చాలా విషయాలు చెప్పారు. వాటి గురించి ఇక్కడ తెలుసుకుందాం. నిజానికి పూర్వకాలంలో స్త్రీలకు ఋతుక్రమం వచ్చినప్పుడు శారీరకంగా అనారోగ్యంతో బాధపడేవారు. పూర్వం రోజుల్లో గుడికి వెళ్ళాలంటే నదిలో స్నానం చేసి గుడిలో ప్రవేశించే ఆచారం ఉండేది. బహిష్టు సమయంలో రక్తస్రావం కావడం వల్ల నది నీరు కలుషితం అవుతుంది. కాబట్టి స్త్రీలకు పీరియడ్స్ వచ్చినప్పుడు ఇంట్లోనే ఉండాలని పండితులు సూచించారు. అందుకే ఆలయ ప్రవేశం నిషేధించబడింది. స్త్రీలకు పీరియడ్ ప్రారంభమైన 4వ రోజు తర్వాత మీరు తలస్నానం చేసి 5వ రోజున ఆలయంలోకి ప్రవేశించవచ్చని పండితులు అంటున్నారు. పీరియడ్స్ రక్తస్రావం 7 రోజులు ఉంటే గనుక 8వ రోజున ఆలయంలోకి ప్రవేశించవచ్చు. సాధారణంగా పీరియడ్స్ ముగిసిన 5వ రోజున ఆలయంలోకి ప్రవేశించవచ్చు. గ్రంథాల ప్రకారం పీరియడ్స్ ముగిసిన 5వ రోజు శుద్ధీకరణకు మంచిదని భావిస్తారు. కాబట్టి ఈ రోజున పూజలు మరియు ఆలయానికి వెళ్ళడం మంచిదే అని పండితులు అంటున్నారు. పీరియడ్ సమయంలో స్త్రీలు నించొని వంట చేయకూడదు. స్త్రీలు గర్భవతిగా ఉన్నప్పుడు పూజలు చేయకూడదని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే ఈ విషయంలో ఒక్కొక్కరు ఒక్కో రకమైన సలహా ఇస్తారు. గర్భవతులు తేలికపాటి పూజా విధానాన్ని అవలంబించాలని, కొబ్బరికాయను మాత్రం కొట్టకూడదని శాస్త్రం చెబుతుంది. బహిష్టు సమయంలో స్త్రీల శరీరం చాలా బలహీనంగా ఉంటుందని, అందుకే ఇంటి నుంచి బయటకు వస్తే అనారోగ్యానికి గురవుతారని మరో నమ్మకం. శరీరం బలహీనంగా ఉన్నప్పుడు ఎక్కువ సానుకూల శక్తి ఉన్న ఆలయంలోకి ప్రవేశించకూడదని అంటారు. కొన్ని యజుర్వేద గ్రంథాలలో స్త్రీలకు ఋతుక్రమం ఎలా ప్రారంభమైంది అనే విషయాల గురించి క్లుప్తంగా వివరించారు. స్త్రీలకు ఉన్న శాపం వల్లనే ఆడవారికి నెలసరి వస్తుందని పురాణ గాథ. పురాణాల్లో ఇంద్రదేవుని గురువు విశ్వరూపుడు. అయితే ఇంద్రదేవుడు కొన్ని యజ్ఞాలు చేసి దైవశక్తులను సంపాదించుకున్నాడు. ఇలా ఇంద్రుడు సంపాదించిన దైవశక్తులను ఇంద్రుడి గురువైన విశ్వరూప మహర్షి రాక్షసులకు ఇంద్రుని శక్తులను అప్పగించాడు. దీంతో ఇంద్రదేవునికి కోపం వచ్చి వజ్రాయుధంతో విశ్వరూపం మహర్షి శిరస్సును నరికేశాడు. ఇలా చేసిన వెంటనే ఆ మహర్షి శరీరం నుండి పక్షులు పుట్టి ఇంద్రదేవునికి శాపం విధించాయి. అప్పుడు ఇంద్రదేవుడు ఆ శాపం నుండి బయటపడడానికి ఆ దోషాలను మూడు విభాగాలుగా చేశాడు. ఎవరైతే ఈ శాపాలను పుట్టించుకుంటారో వారికి కోరుకున్న వరాలను అందిస్తానని ఇంద్రదేవుడు చెప్తాడు. ఇలా చెప్పగానే మొదటిగా భూమాత ఒక శాపాన్ని పుచ్చుకొని ఇంద్రుడిని ఒక వరం అడుగుతుంది. ఆ వరం ఏమిటంటే, నా భూమిని ఎంత తవ్వినా మట్టి ఉండేలా వరం కావాలి అని ఇంద్రుడిని అడుగుతుంది. అప్పుడు ఇంద్రుడు సరే అని వరమిచ్చి తన శాపాన్ని భూదేవికి ఇచ్చాడు. తర్వాత రెండో శాపాన్ని చెట్టు తీసుకొని దీన్ని వరంగా నా చెట్టు కొమ్మలను ఎన్ని నరికేసినా నేను చనిపోకుండా మళ్ళీ కొమ్మలుగా ఉద్భవించేలా చెయ్యి అని ఇంద్రదేవుణ్ణి వరం అడుగుతాయి. తర్వాత మూడవ శాపాన్ని స్త్రీలు తీసుకొని దానికి ప్రతిఫలంగా అడుగుతారు. ఆ వరం ఏమిటంటే, మాకు సంతాన సౌభాగ్యం వరించమని ఇంద్రుడిని వరం అడుగుతారు. కాబట్టి స్త్రీలు ఈ వరం పొందిన కారణంగా స్త్రీలకు ఋతుక్రమం వచ్చేలా ఇంద్రుడికి ఉన్న శాపం స్త్రీలకు ఇస్తాడు. అందుకే స్త్రీలు మైలు ఉన్న రోజుల్లో స్త్రీలు ఏ పని చేసినా దోషమని పురాణ గాథ. కొందరికి నెలసరి సరిగ్గా ఒకే సమయానికి రాదు. అలాంటప్పుడు కంగారు పడకూడదు. ప్రతి నెల సరిగ్గా వచ్చి ఒక నెల తేడా వచ్చినంత మాత్రాన ఏమి కాదు. పని ఒత్తిడి కారణంగా ఇలా జరిగే అవకాశం ఉంటుంది. నెలసరి సమయంలో మహిళలకు చిరాగ్గా ఉంటుంది. ఆ సమయంలో వచ్చే కడుపు నొప్పి, అలసట చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి స్త్రీలు నెలసరి సమయంలో చక్కగా విశ్రాంతి తీసుకోవాలి. అలసట కలిగించే పనులు చేయకూడదు. నెలసరి సమయంలో స్త్రీలు ముఖ్యంగా వ్యాయామానికి దూరంగా ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.